Hi friends, narrasathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
భగవంతా నా కొడుకులు కాదన్నారు బిడ్డ, అటువంటి నిన్ను చదువుకుంటా బిడ్డ, నేను పెంచుకుంటానన్నది. రక్తం రాళ్ళ పాలైన మంచిదే, మాంసం మట్టి పాలైన మంచిదే. అయ్యో భగవంతా, నా కొంగుల కొత్తలు లేవాయే, చేతుల డబ్బులు లేవాయే, పుట్టిందేమో రాజుల కులం, ఎత్తిందేమో భిక్షగల్ల అవతారము. నా బిడ్డ నా ప్రాణం పేరగానే నిన్ను దాదుకుంటదే బిడ్డ. ఇదే ఊరి లోపల ఎంతో మందికి దానం చేసినావు, ధర్మం చేసినావు, మనిషికి ఒక్క ఎకరం భూమి దానం ఇచ్చినావు, ఎంతో మందికి దాన ధర్మాలు చేసినావు బిడ్డ. ఆనాడు సుంకరి మల్లన్న దయగల్లోడై వాళ్ళ భూమి లోపల మీ తండ్రిని పొందబెట్టిండు. దిక్కులేనోళ్లకు దేవుడే దిక్కాట, సక్కిలేని వారికి సరకార సక్కు అన్నారు. ఇదే ఊరి లోపల ఆంజనేయుని గుడి ఉన్నది. ఆ గుడి కాడి పోతే ఇల్లు తిరుగుతా వాడవాడ తిరిగి ఏ తల్లి కన్నా అటువంటి దండం పెట్టి అటువంటి పాలు, అటువంటి ఆవుల పాలు, పుట్టు పూసాలు పట్టు లంగలు తీసుకొచ్చి నేను సాదుకుంటా బిడ్డ, నేను పెంచుకుంటానన్నది. రావే బిడ్డ అటువంటి అని ఆ బిడ్డనెత్తుకొని ముందడికి మూడు అడుగులేసింది. చూడుండ్రి ఎంతటి వాళ్లకు ఎంతటి గత వచ్చింది. అందుకే అంటారు, ఓడలు బండ్లైతే బండ్లు, ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరుడే రాజు అవుతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు, కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటు అన్నారు. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి. కష్టం సుఖం అనేది ఎల్లదీస్తేనే ఈ మానవ జన్మకు విలువ అన్నారు. ఓ తల్లులారా, ఓ అవలార, మీ ఊరి బాకి తీరుతంది, మీ పల్లె బాకి తీరుతంది. కొంగు పట్టుకోని నేను మీ ఇళ్ళ పొంటి వస్తన్నా, దోషినోళ్ళు దానం పదో ఇరవయో యాభయో వందో ఉంటే నా కొంగులెయ్యండ్రి. దానము షడని పదార్థం, ధర్మం షడని పదార్థం. దానం చేయక ధర్మం చేయక మనం సంపాదించేది ఏముండదాట. ఎవరన్నా చుట్టాలు ఇంటికి వచ్చినా, స్నేహితులు ఇంటికి వచ్చినా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతావు, తిన్నది తాగింది పేరుండది, పెద్దల పేర్లు ఓడించుకోవాలని అంటారు. దానకర్త దాగబోడు, సూది ముల్లె ఆగబోదు. చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా,
జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
ఎలా రాసిన రాత ఎడసిన రపవాదు, ఎలా రాసిన రాత.
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పవారు, ఎలా రాసిన రాత.
రాత రాసిన బ్రహ్మదేవుడా ఏమి రాతలు రాసినావో, రాత రాసిన బ్రహ్మదేవుడా
రాత రాసిన బ్రహ్మదేవుడా, ఏమి రాత రాసినావో, రాత రాసిన బ్రహ్మదేవా.
నీ రాతకు మారు రాత లేదా దేవుడా, ఓ దేవుడా.
ఆ రామ నివే రామ, అయోధ్య పతి రామ, ఆ రామ నివే రామ.
వెంకటేశ సంగటేశ ఏడ ఉన్నావు
దేశ శ్రీనివాస వెంకటేశ సంకటేశ
వెంకటేశ సంకటేశ, ఏడమున్నావు శ్రీనివాస, వెంకటేశ సంకటేశ.
అభయాంజనేయ స్వామి అది కష్టాలే మా తండ్రి అభయాంజనేయ స్వామి.
అభయాంజనేయ స్వామి, ఆదికత్తాలేవ తండ్రి, అభయాంజనేయ స్వామి.
దానం చేసే తల్లులారా దానం ఉంటే ఎయ్యారవ్వా, దానం చేసే తల్లులారా
దానముంటే ఎయ్యరవ్వ, దానం చేసే తల్లులారా.
దానకర్తలు దాగవోరు సూది ముల్లే ఆగవోరు, దానకర్తలు దాగవోరు.
సూదుముల్లే ఆగవారు, దానకర్త తగవారు.
పాపకారి బ్రహ్మదేవ ఏమి రాత ఎట్ట రాస్తివో పాపకారి బ్రహ్మదేవ.
ఏమి రాతలు ఎట్ట రాతివో పాపకారి బ్రహ్మదేవా.
ఈ రాతకు మారు రాత లేదా దేవుడా, ఓ దేవుడా దేవుడా దేవుడా.
ధరణి మా సూర్య బాధ, రాముణ్ణి నెలకొన్న ధరణి మా సూర్య బాధ.
అందరికీ ఊరు రాత నాదేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
నాదేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
సటవడ్డ నాటి గీత కటవడ్డ తప్పవాడు సటవడ్డ నాటి గీత.
కాటబడ్డ తప్పబోదు, సాటబడ్డ నారి గీత.
కలకల కలకల కంట తాడ పెడుతుంది. ఓ అమ్మా
ఆ రామ నివే రామ, అయోధ్య పతి రామ, ఆ రామ నివే రామ.
చిన్ననాడు యాది చేస్తే ఓ షిరిడి సాయిబాబా, చిన్ననాడు యాది చేస్తే
ఓ షిరిడి సాయిబాబా, చిన్ననాడు యాది ఏతి.
మదిలో యాదికి వేస్తే మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి వేస్తే
మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేతు.
ఎదలో యాదికి వేస్తే వేములవాడ రాజన్న ఎదలో యాదికి వేస్తే
యమవాడ రాజన్న ఎదలో యాదికి చేతు.
కలలో యాదికి వేస్తే కాణిపాక గణపతయ్య కలలో యాదికి వేస్తే
కాణిపాక గణపయ్య గణయాదికి చేతి.
అవలాల అక్కలాల ఆలకించేటి దాతలాల అన్నలాల తమ్ములాల అభిరామ చిలికలాల. అందుకే అన్నారు మానవులందరూ అన్నం మీది పురుగు లాంటి వాళ్ళు. అన్నం లేకపోతే పోతు రూపు, పంట లేకపోతే మంచి రూపు, సమరం లేకపోతే సన్నాసి రూపులన్నారమ్మ.
ఆ
ఓడల వల్ల అయితే వాళ్ళు ఓడలైతే రాజు కింకరుడు అవుతాడు, కింకరు రాజు అవుతాడు. మానవుడు ఉన్ననాడు నవ్వతే అవో, లేని నాడు ఎడమ రాజు కలిమి లేవడి రెండు కావడి ముళ్ళలో అన్నారమ్మ.
ఆ
దొంగ పని లంగ పని వేయద్దు కానీ అడక్క తింటే తప్పు లేదు. అవ్వ అంటే ఏ తల్లైన బుక్కడంత అన్నం పెడుతుంది. నాయన అంటే ఏ తండ్రి అన్న పదో ఇరవయో యాభయో వందో దానం ఎత్తడే అవ్వ. దాన ధర్మం లోపల దండి పేరంటే చూడుండ్రి, ఒక వడ్ల గింజ గాని మక్క గింజ గాని ఆ ఏ పి ఏ పిట్ట ఏ గద్ద ఏ పిట్ట ముట్టకపోతే తుము తుము తుమ్ము చినుకులు పడ్డాక ఒక్క గింజ మొలకెత్తి వెయ్యి గింజలు తయారవుతాయి. మీరు మాకు వంద రూపాయలు దానం చేస్తే రానున్న కాలం లోపల మీ కొడుకుల బిడ్డలకు రెండు వందల రూపాయలు దొరుకుతాయమ్మా. కల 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 కన్నీరు తీసుకుంటా బల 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 తేరుకుంటా ఊరి లోపల కనుక అడుక్కొని తింటున్నది తల్లి.
దానముంటే ఎయ్యలేరా దానం చేసే తల్లులారా,
దానకర్త దాగవాడు ఊరి ముల్లే ఆగవాడు, దానకర్త దాగవాడు.
సూది ముల్లే ఆగవారు దానగడ్డ తగవారు.
అందుకే అందరు చూడండి అవ్వో, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అన్నదున్నదాలు ఆసున్నదాలు పెట్టిపోయకుండా పేరున్నదాలు అవ్వగారి ఇల్లు కలిగి ఉండాలి. ఎక్కడే స్వర్ణ గుళ్ళు ఎత్తుండాలని ఆడిది కోరుకుంటుందాట.
ఆ
నేనేమి సేదును నేనెందు ఓదో రామో నాకు జన్మ ఎందుకు తినవో దేవో పరందామా.
నేనేమి చేతును నేనెందు ఓదోరమా నాకి జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరనామా.
ఎలా రాసిన రాత ఎరిసిన లప్పాది,
ఎలా రాసిన రాత ఎత్తిన రపాలి,
కాలా రాసిన రాత కలిగిన లప్పాది.
కళ రాసిన రాత కడిగిన రపాలి.
ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసే రామో నాకి జన్మ ఎందుకు దండెల్లోయమ్మ. ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నళ్ళు ఎన్నెల్లయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు బాలాలున్నాయో బానిస బతుకులు.
గ్రాసానికి అవ్వాయా మేతలు కాలికి కొలితే ఉసుకే సిమెంటుల కొలుసు నీరాయి కరిగి స్లాయి నీడానిస్తుండ్రో చిన్నారి తమ్ములు కరిలాగా మారిపోతుండ్రో చిన్నారి చెల్లెలు.
ఎన్నళ్ళు ఎన్నెల్లయమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నెల్లు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతులు.
రింగు రోడ్ల కాడ అల్లరి అత్తేల కాడ తండ్రి సారు రండి అంటూ బూటు పాలీసు వేసి
చిల్లరకై చేతులు దాపిండ్రు
చిన్నారి పిల్లలు చిన్నుల బతికైపోయిందో చిన్నారి తమ్ముడు.
ఎన్నెల్లు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నెల్లు ఎన్నెల్లోయమ్మా ఈ బాల బతులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతులు.
అది అయిపోయింది. కలకల కలకల కన్నీరు తీసుకుంటారు రావే నా బిడ్డ అని సాదుకోవంగా పెంచుకోవంగా మనిషి ఒకగా నిలబడితే అవుతుంది కానీ కాలవేద ఎప్పుడు ఆగబోదే అమ్మా.
ఆ
నా బిడ్డను తీసుకొని ఆంజనేయుని గుడి కాడికి వచ్చింది. దోషినోళ్ళకు మా తల్లి జోడించి దండాలు పెట్టిందాట.
ఆ
ఆంజనేయుని గుడి కాడికి వచ్చేటల్లకు నా బిడ్డ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. బిడ్డ నీ పేరు ఆంజనేయుని గుడి కాడ నీ పేరు పెడతానా అని ఆ కన్న బిడ్డ పేరు ఆ బిడ్డనెత్తుకున్నది. బిడ్డ ముఖం చూసింది. నా బిడ్డ నువ్వు పొడిసేటి పొద్దుల వెలిగేడు దియోల పున్నవన్నీ పూసిన తంగడోల ఉన్నావు అని ఆ కన్న బిడ్డ పేరు అపురూప సుందర అని పేరు పెట్టింది. ఓ తల్లులారా, ఈ కథ పేరు కూడా అపురూప సుందరి దేవి కథ. ఆమె పేరు పెట్టుకున్నది నా బిడ్డను సాది పెద్ద ఎత్తనాని లాలి పాటలు పాడుకుంటా జోపాటలు పాడుకుంటా బిడ్డ అపురూప సుందరి దేవి జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలాకుందా జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలాకుందా జో అచ్యుతానంద. చిలకావు నా బిడ్డ చిలకావు నా బిడ్డ చిలకావు నీవో చిలకావు నా బిడ్డ. శ్రీరాముడు ఏటి శ్రీరాముడు ఏటి ఉయ్యాలాలు శ్రీరాముడు ఏటి బాలావే నా బిడ్డ బాలావు నా బిడ్డ బాలావు నీవో బాలరాముడా బిడ్డ, బలరాముడు గేటి బలరాముడు గేటి ఉయ్యాలు బలరాముడు గేటి. ఆ కన్న బిడ్డనెత్తుకొని లాలించిన పాట పాడుకుంటా బిడ్డలు ఆదుకుంటుంది. ఓ తల్లులారా, ఆడపిల్లలు కూరాకు పెరిగినట్టు పెరిగి పెద్దోళ్ళు అయితారట. ఆ బిడ్డ ఇంతే ఇంతే పెరిగి పెద్దదైతాంది. ఏడాది బిడ్డ అయింది, రెండేళ్ల బిడ్డ, మూడేళ్ల బిడ్డ ముచ్చట పెడతాంది, నాలుగేళ్ల బిడ్డ నడక నడుతుంది, ఐదేళ్ల బిడ్డ అమ్మ అని పిలవబట్టే ఓ బిడ్డ అపురూప సుందరమ్మా, నన్ను అమ్మ అని పిలిచిన ఆశ తీరింది బిడ్డ, ఇక నాకు బాధ లేదు, ఇక నాకు రంది లేదనుకున్నది. ఐదేళ్ల బిడ్డను చూసుకుంటా సంబరపడుతుంది, సంతోషపడుతుంది. మరి కన్న తల్లు చూసినవా, ఓ పూట తింటుంది, ఓ పూట పడుకుంటుంది, కడుపు చిన్నగా చేస్తుంది, కళ్ళు పెద్దగా వేసుకుంటా ఇల్లు తిరుగుతుంది, వాడవాడ తిరుగుతుంది, అన్న వడకచ్చి ఆ బిడ్డను సాదుకుంటుంది. అట్లా సాదుకోంగా అందరు పిల్లగాళ్ళు ఆడుకుంటాండ్రు, పాడుకుంటాను. ఆడుకోంగా తల్లి చేతులు ఆ ఏలు పట్టి ఎంబడి తిరుగుతాను. నానా అని ఆ నాన్న భుజాల మీద కూర్చుండి నాన్న రెక్కల పట్టి తిరగంగా ఆ బిడ్డ అపురూప సుందరదేవి అనుకున్నదాట.
అరే రే.
ననగన్న నా తల్లి ఒక్కతే కళ్ళబడుతుంది గాని మాకు నాన్న లేడా, ఇవాళ నా తల్లి ఊళ్ళో పోయి వస్తుంది, నా తల్లి దగ్గరికి పోయి ననగన్న నా తండ్రి ఎవరో నేను అడుగుతానన్నది అపురూప సుందరవ్వ. కన్న తల్లి ఏనాడు వస్తున్నదో తల్లి వేడికి వచ్చినది ఓ దేవుడో,
తల్లి వేడికచ్చినది ఓ దేవుడా,
తల్లి వేడికి వచ్చినది ఓ దేవుడా.
తల్లి వేడికచ్చినది ఓ దేవుడా,
ఇక తల్లిని కళ్ళ చూస్తే అవ్వలారా,
తల్లిని కళ్ళ చూసే ఎవరానా,
తల్లిని కళ్ళ చూస్తే బిడ్డ
తల్లిని కళ్ళ చూసే బిడ్డ,
గిరగిర ఉరికి వచ్చి తల్లి ఒడి లోపల చేరిందే అమ్మా. ఓ దేవుడా,
ఇక తల్లి రావ కళ్ళ తల్లి ఓ మాయలా,
తల్లిలో కన్న తల్లి ఓ మాయరా,
తల్లి రావ కళ్ళ తల్లి ఓ మాయలా,
బిడ్డ ఏమైంది బిడ్డ?
ఇన్ని రోజుల పట్టినావా
ఎన్ని రోజుల పట్టినావా?
ఓ శకుంతల దేవి, నువ్వు ఒక్కదానివే కళ్ళబడతాను అమ్మా.
అపురూప సుందరి ఏమైంది బిడ్డ?
ననగన్న నాకు తండ్రి లేడా, నాకు తోడబుట్టి వాళ్ళు అన్నలు లేరా, నాకు తమ్ములు లేరా, నాకు అక్కలు లేరా, నాకు చెల్లెళ్ళు అమ్మా.
ఆ
ఆంజనేయుని గుడి కాడ నా తల్లిరో,
అంజనేయుని గుడి కాడ నా తల్లిలో
నన్ను దాదుకుంటా ఉన్నావు నా తల్లిరా.
నన్ను దాదుకుంటా ఉన్నావు నా తల్లిరా.
అమ్మా ఆంజనేయుని గుడి కాడ నన్ను దాదుకుంటున్నావు, నన్ను వెచ్చుకుంటున్నావు. నీ మనసులో ఏదో రంది ఉన్నది, ఆ రంది మాత్రం ఎవరికి చెప్పుదలేవమ్మా. రంది పెద్ద రోగం అన్నారు. మనిషికి పాము కడితే మందున్నది, తేలు కడితే మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మనానికి మాత్రం మందు లేదన్నారు.
ఆ
అమ్మా నీలోని బాధలమ్మా నా తల్లిరా,
నీలోని బాధలమ్మా నా తల్లిరా,
నాతో చెప్పలేవా నా తల్లిరా.
అయ్యో నాతో చెప్పలేదా నా తల్లిరా.
నా బిడ్డ రాగ బిడ్డ నా బిడ్డ,
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా బిడ్డో?
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారో నా బిడ్డ.
నా బిడ్డ అపురూప సుందరిదేవి, ఇలా పెరిగి పెద్దగైనవు, నా వేడికి వచ్చి అమ్మా నీలోన ఏదో బాగున్నది, ఎందుకొరకో బాధపడతాను, ఒక్కనాడు అన్న నాతో అని చెప్పబోతివి. నాకన్న ముందుగా పుట్టినోళ్ళు లేరా, నాకన్నా వెనక సీరి పుట్టినోళ్ళు లేరా, నాకు అన్నలు లేరా, నాకు తమ్ములు లేరా అని ఎప్పుడు అడుగుతున్నావో బిడ్డ?
ఆ
నాకు నాడువైన దుఃఖమమ్మా నా బిడ్డ,
నాడు వేల దుఃఖమమ్మా నా బిడ్డ,
ఇక నేడోడు కడితేవానే నా బిడ్డ.
ఇక నేడు కట్టినావే నా బిడ్డ.
నా కష్టం అడిగి నొల్లు నా బిడ్డ,
కష్టము అడిగినోళ్ళు నా బిడ్డ,
నా బాధలు అడిగి నొల్లు లేరే నా బిడ్డ.
నా బాధలు అడిగినోళ్ళు లేరే నా బిడ్డ.
ఇక ఇన్ని రోజుల బట్టి నా బిడ్డ,
ఇన్ని రోజుల బట్టి నా బిడ్డ,
ఇన్ని రోజుల బట్టి నేను సీతమ్మ బాధలు పడ్డా, శ్రీదేవి కంట పడ్డ బిడ్డ, రేణుక ఎల్లమ్మ బాధలు పడ్డా.
అమ్మా
ఈ రాజ్యం కుంతాల గిరినగరం మనదే ఉన్నది. నినుగన్న నీ తండ్రి ఈ రాజ్యమేలి నోడు కుంతలేశ్వర మహారాజు. ఇక నువ్వు పుట్టిన నాడు నా బిడ్డ,
నువ్వు పుట్టిన నాడు నా బిడ్డ,
నీ తండ్రి ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నీ తల్లి బాణ వెళ్ళిపోతే వెళ్ళిపోతే,
నీ తండ్రి ప్రాణం పోతే నిన్ను పట్టుకొని నీ ఇద్దరు అన్నగాళ్ళు, నీకు నీకన్నా ముందు ఆరు పుట్టిన వాళ్ళు ఇద్దరు అన్నగాళ్ళు, నీ పెద్దన్న సూర్యకాంతరాజు, చిన్నన్న చంద్రకాంత మహారాజు, ఇద్దరు అన్నల వేడికి నిన్ను ఎత్తుకొని పోయి తండ్రి ధర్మంగా దానం చేసుకుంటే చేసుకోమని అంటే ఆడు చచ్చినోడు మాకు తండ్రి కాదు, పుట్టింది మాకు చెల్లె కాదు, నువ్వు నాకు తల్లి కాదా అని నన్ను చేసుకున్న పిల్లవారే నా బిడ్డ.
చేసుకున్న పిల్లవాలే నా బిడ్డ,
ఇక చెయ్యెత్తి కొట్టినారే నా బిడ్డ,
నన్ను చేయెత్తి కొట్టినారే నా బిడ్డ,
ఇక కట్టుకున్న భార్య వారే నా బిడ్డ,
కట్టుకున్న భార్య నా బిడ్డ,
నన్ను కాలెత్తి తన్నినారే నా బిడ్డ.
నన్ను కాలెత్తి తన్నినారే నా బిడ్డ.
చివరికి నిన్ను ఎత్తుకొని వచ్చి నీ తండ్రిని నేనే ధర్మంగా దానం చేసుకున్న బిడ్డ.
ఆ
నువ్వు పాలు లేక బాధపడతా అంటే నిన్ను ఎత్తుకొని పోయి ఇద్దరు వదిన దగ్గరికి వెళ్ళిపోయి ఇన్ని పాలుంటూ పోయి అంటే నువ్వు నాకు అత్తమ్మ కాదు, పుట్టింది మాకు ఆడబిడ్డ కాదా అని అనరాని మాటలు అన్నారు.
ఆ ఆ ఆ
బిడ్డ పెట్ట పేర్రాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టిండ్రు.
ఆ
నిన్ను పట్టుకొని వచ్చిన నన్ను వల్ల గుడి కాడ సాది పెద్ద చేసిన వాళ్ళు పాపకారులు, వాళ్ళ జోలి మనకద్దన్నది శకుంతలాదేవి.
ఆ
వద్దు బిడ్డ, వాళ్ళ జోలి మనకెందుకు,
ఆగో గానాడు ఆ బిడ్డ అపురూప సుందరి దేవి ఏమన్నది, ఓ అమ్మా, చిన్ననాడు నేను పుట్టిన కాబట్టి తండ్రి దూరం అయింది కాబట్టి అన్నల కోపం వచ్చింది, వదనల కోపం వచ్చింది. ఇవాళ నేను పెరిగి పెద్దదాన్ని అయినా ఓ అన్నలాల నేను చెల్లనురా, ఓ వదనలాల నేను వాడి బిడ్డనంటే నా అన్నలు నా వదనలు నన్ను దగ్గర తీసుకుంటారు. అన్నలుండంగా వదనలుండంగా మనకు ఇక్కడ ఉండేది అమ్మ, మనం అన్న దగ్గర పోయి అన్న గుణం నేను చూస్తా.
వద్దు బిడ్డ, వాళ్ళు పాపకారులు, ఒకవేళ నిన్ను కొడతారో తిడతారో వద్దు వద్దు అన్నగాని ఆ బిడ్డ ఇంటలేదు.
చిన్ననాడు దూరం ఉన్నాడు, అటువంటి తల్లి దూరం అయింది కాబట్టి అన్నలో కోపం వచ్చింది. ఇలా నేను పెద్దదాన్ని కాబట్టి నా అన్నలు నన్ను ఏమన్నారు అమ్మా?
పిల్ల కాకి వెనుక బిడ్డ ఉండి ఇలా దెబ్బ ఇవ్వాలని నేను ఎంత చెప్పినా నా మాటలు వింటలేవు కాబట్టి ఆగో సరబిడ్డ ఇవ్వాల నేను అక్కడ రాక వస్తా గాని వాళ్ళు అలికేసిన ఆకిలి ఒక్కనన్నది శకుంతలాదేవి. ఆ బిడ్డను తోలుకొని వాళ్ళ అన్నగాల ఇంటికి పోదామా అని ఆగు వచ్చే తోవ లోపల ఒక దుకాణం ఉంటే దుకాణంలో పోయింది, రెండు రాకెట్లు కొనుక్కున్నది. ఇవాళ రాకెట్ల పండుగ బిడ్డ అని అన్నగాళ్ళకు చేతికి రాకెట్ కట్టు, వాళ్ళు అక్కడనే ఉండు అంటే వాళ్ళ ఇంటికాడనే ఉండు, లేకపోతే ఉరికొచ్చిన సంకల ఏరినట్టయితే పచ్చరాకలను దాదుకుంటారా అని ఆ బిడ్డను తీసుకొని ఆ అన్నగాళ్ళ ఇంటికి బయలుదేరి వస్తున్నారు. ఓ రామ రామ.
రావే నా బిడ్డ అని ఆ బిడ్డను తోలుకొని ఆ తల్లి ఇద్దరు బిడ్డలు చూడు అటువంటి అన్న ఉన్న మేడకు బయలెల్లి ఎట్లా పోతున్నారు ఓ రామ రామ.